ఎర్లీ మార్నింగే అంగం ఎందుకు గట్టిపడుతుంది అని చాలా మంచి ప్రశ్న, చాలా తెలివిగల ప్రశ్న. భగవంతుడి సృష్టిలో చాలా చాలా డెలికేట్ విషయాలు, చాలా మైన్యూట్ విషయాలు కూడా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న పిల్లలకి కూడా 3-4 మంత్స్ మగ పిల్లలు కూడా అంగం గట్టిపడుతుంది. వాళ్ళు మూత్రం పోస్తే ఒక దూరంగా వెళ్ళి ఒక ఫౌంటైన్ లాగా పడుతుంది. ఇలా జరగడానికి కారణం ఏమిటి అంటే రక్త ప్రసారాన్ని పెంచుతారు భగవంతుడు. ఈ రక్త ప్రసారం రావడం వల్ల ఆ టిష్యూ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. మామూలుగా ఉన్నప్పుడు పెనిస్లో కొంత రక్తం జరుగుతూ ఉంటుంది. అది రక్త ప్రసారం ఉండడం వల్లనే అది బతికి ఉంటుంది. ఒకవేళ రక్త ప్రసారం ఆగిపోతే విపరీతమైన నొప్పి వస్తుంది, నల్లగా అయిపోతుంది, కమిలిపోతుంది. సో అది సరిపోదు. అందులో హైపాక్సియా అంటారు. కేవలం ఆ టిష్యూ అంతవరకు బతికి ఉండడానికి మాత్రమే వస్తుంది. మరి అంగం సైజు పెద్దగా అవుతుంది. దేహంలో ఒకే ఒక అంగము పెద్దగా అవడం చిన్నగా అవడం ఉంటుంది. ఇప్పుడు ముక్కు ఉన్నదనుకోండి, 24 గంటలు ఒకటే సైజు ఉంటుంది, ఫింగర్ ఒకటే సైజు ఉంటుంది. మగవాళ్ళ అంగం మాత్రం ఓసారి పెద్దగా ఓసారి చిన్నగా అవుతూ ఉంటుంది. ఈ చిన్నగా పెద్దగా అవడానికి కారణం ఏమిటి అంటే పినిస్ మధ్యలో యురెత్రా అని ఒక గొట్టం ఉంటుంది, దాంట్లో మూత్రం వస్తుంది, దాని పక్కన స్పాంజ్ ఉంటుంది. మామూలు భాషలో స్పాంజ్ అంటాం, మెడికల్ భాషలో దాన్ని కార్పొరా క్యావర్నోజా అంటారు. దాంట్లో సైనసాయిడ్స్ అనే టిష్యూ ఉంటుంది. ఈ సైనసాయిడ్స్ అనే టిష్యూ చేసే పని ఏమిటి అంటే రక్తాన్ని పట్టుకోవడం లేదా రక్తాన్ని వదిలేయడం. సో స్పాంజ్ కూడా ఏదైనా ఫ్లూయిడ్ దగ్గరకు వచ్చినప్పుడు పట్టుకుంటుంది, వదిలేస్తుంటుంది. కనుక మనం జనరల్ భాషలో అర్థం చేసుకోవడానికి దాన్ని స్పాంజ్ అనే మాట్లాడుకుందాం. ఈ స్పాంజ్ కూడా కొంత రక్తం అవసరం అది బతుకుండడానికి. అది మినిమం 24 అవర్స్ ప్రతి వ్యక్తికి కూడా అది అంతా వస్తూ ఉంటుంది. అది ఎక్స్పాండ్ అయినప్పుడు లోపల టిష్యూ అన్నిటికీ రక్తం అవసరం పడుతుంది. అందుకని భగవంతుడు దాన్ని ఒకసారి ఎక్స్పాండ్ చేస్తాడు, కొద్ది నిమిషాల నుంచి మళ్ళీ మామూలుగా చేస్తాడు. ఇలా ఎక్స్పాన్షను మామూలుగా అవడం, పెద్దగా అవడం, చిన్నగా అవడం ఇవన్నీ రాత్రిళ్ళు ఒక 5-6 సార్లు జరుగుతూ ఉంటుంది. దానివల్ల అంగానికి హెల్త్ ఉంటుంది. అది మాకు చాలా ఇంపార్టెంట్ పాయింట్. మేము ఎప్పుడైనా సర్జరీ చేయాల్సి వచ్చినప్పుడు లోపల ఫైబ్రస్ టిష్యూ అని ఉంటుంది. ఈ స్పాంజ్ గట్టిగా అయిపోయి కొబ్బరి పీచులాగా అయిపోతుంది. ఈ ఫైబ్రస్ టిష్యూ ఎందుకవుతుంది అంటే దానికి సరిగ్గా ఎన్పిటి సరిగ్గా లేని వాళ్లకు, నాక్టర్నల్ పెనైల్ ట్యూమిసెన్స్ అంటే రాత్రిపూట అంగం గట్టిపడని వాళ్లకు ఈ ఫైబ్రోసిస్ అనేది కొబ్బరి పీచులాగా లోపల అయిపోతుంది. స్పాంజ్ అనేది మెత్తగా ఉండాలి, అలా కాకుండా గట్టిగా అయిపోతుంది. సో మాకు ఇది ఒక పెద్ద ఇండికేషన్. పేషెంట్ని తీసుకోకముందే మాకు ఓహో ఈ వ్యక్తికి మేము కనుక సర్జరీ చేస్తే మాకు ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తామని మాకు ఒక గైడ్ లైన్ లాగా అది పనిచేస్తుంది. సో నాక్టర్నల్ పెనైల్ ట్యూమిసెన్స్ ఇంపార్టెన్స్ ఏమిటి అంటే యూజువల్గా హార్మోన్స్ అన్నీ కూడా రాత్రి 2 నుంచి తెల్లవారు 7 వరకు ఉంటాయి. ఎస్పెషల్లీ టెస్టోస్టిరోన్ అనే హార్మోన్కు డయర్నల్ వేరియేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మిగతా హార్మోన్స్ కూడా ఎర్లీ మార్నింగ్ తీసుకున్నప్పుడే మనకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి. కనుక గ్రోత్ హార్మోన్ కానీ, థైరాయిడ్ హార్మోన్ కానీ, మిగతా ఏ హార్మోన్స్ తీసుకున్నా మనం ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం మంచిది. దీనికి ఉన్నటువంటి ప్రాశస్త్యం.